అందరికి నమస్తే. మేము మేడారం వెళ్ళాం ఫ్రెండ్స్. మా చిన్న ఆడబిడ్డ కూతురు, రండి అత్త, మేము మేడారం వెళ్తున్నాము, మా అమ్మాయికి చెవులు కుట్టియాలి అక్కడ, రండి మీరు కూడా రండి అంటే మేము కూడా వెళ్ళాము. మేడారం వెళ్ళినాం కానీ మేడారం ఎప్పుడైనా మేడారం జాతర అప్పుడే వెళ్తున్నాము. ఇంత దగ్గరలో ఎప్పుడు చూడలేదు. ఇదే మొదటిసారి దగ్గరలో, అంటే జాతర లేనప్పుడు రావటం ఇదే మొదటిసారి. సమ్మక్క సారక్క గద్దెలకి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకొని దండం పెట్టుకోవటము, దేవుణ్ణి ముట్టుకోవటం ఇదే మొదటిసారి మేము చూడటము. అంటే జాతర అప్పుడు వస్తున్నాం కానీ పోలీసులు దూరం దగ్గర రానియ్యరు కదా, దూరం నుండి కొబ్బరికాయలు కొట్టుకొని బంగారం ఇచ్చుకొని వెళ్ళిపోతాము. ఇప్పుడు దగ్గరలో చూడటం అంటే ఇదే పగిడిద్దరాజు గద్దె. ఇది ఇదే మొదటిసారి చూడటము. మాకైతే ఎంత మంచి బాగా అనిపించిందో, ఎందుకంటే మేము మొదటిసారిగా ఇప్పుడు జాతర లేనప్పుడు వచ్చాం కాబట్టి నేను గద్దెల్ని తొలిసారిగా ఇట్లా చూడటం. జాతర అప్పుడు వచ్చి చూస్తాం కానీ వస్తాం కానీ దూరం నుండి చూడటమే కదా, దగ్గరలో చూడటం అంటే ఇదే మొదటిసారి.